UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Tollywood star hero junior NTR కథానాయకుడిగా వస్తున్న చిత్రం దేవర. కొరటాల శివ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నాడు. బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ ఎన్టీఆర్ సరసన నటిస్తుంది. ఈ సినిమాతోని జాన్వీ తెలుగు తెరకు పరిచయం కానుంది. రెండు భాగాలుగా తెరకెక్కుతున్న ఈ చిత్రం మొదటి భాగాన్ని సెప్టెంబర్ 27న గ్రాండ్ గా రిలీజ్ చేయడానికి సిద్ధమయ్యారు మూవీ మేకర్స్. ఇక ఈ సినిమా విడుదలకు సమయం దగ్గరవుతున్న నేపథ్యంలో దేవర పోస్ట్ ప్రొడక్షన్ పనులు సైతం శరవేగంగా చేస్తున్నారు నిర్మాతలు. కాగా దేవర చిత్రాన్ని ఓవర్సీస్ తో పాటు తెలుగు రాష్ట్రాల్లో ఒకేసారి షోస్ వేసేలా ప్లాన్ చేస్తున్నారు రైట్స్ కొనుగోలు చేసిన నాగవంశీ. సెప్టెంబర్ 27న తెల్లవారుజామున 1:08కు బెనిఫిట్ షోలు రెండు తెలుగు రాష్ట్రాల్లో సెలెక్టెడ్ థియేటర్స్ లో ప్రదర్శించనున్నారు. అయితే ఈ ప్రీమియర్ షోస్ టికెట్ ధర వింటే మతిపోవాల్సిందే ఎవరికైనా. నైజాంలోని ప్రముఖ థియేటర్ సుదర్శన్, భ్రమరాంబ, మల్లికార్జున, శ్రీరాములు, విమల్ వంటి సింగిల్ స్క్రీన్స్ లో దేవరా ప్రీమియర్ టికెట్ ధర అక్షరాలా 2000 రూపాయలు. రిలీజ్ కు నెల ముందే టికెట్స్ కోసం డిస్ట్రిబ్యూటర్ నాగవంశీకి తాకిడి ఎక్కువగా ఉంది. సోలో రిలీజ్ కావడం, భారీ హైప్ తో రాబోతున్న దేవర ఎటువంటి సంచలనాలు నమోదు చేస్తుందో చూడాలి. ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్ లో కళ్యాణ్ రామ్, సుధాకర్ చెరుకూరి సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ చిత్ర బాలీవుడ్ హక్కులను కరణ్ జోహర్ సొంతం చేసుకున్నారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.